నమస్కారం, welcome to S R Telugu educational channel. ఈ వీడియోలో పదవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలోని కంఠస్థ పద్యాలను తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ముందుగా పోతన గారు రాసినటువంటి దానశీలము పాఠ్యభాగంలోని పద్యాలు. కులమున్ రాజ్యము దేజమున్ నిలుపుమీ కుబ్జుండు విశ్వంభరుండలతిన్బోడు త్రివిక్రమ స్ఫురణవాడై నిండు బ్రహ్మాండమున్ కలడే మాన్పనొకండు నా పలుకులాకర్ణింపు కర్ణంబులన్ వలదీ దానముగీనమున్ పనుపుమా వర్ణిన్ వదాన్యోత్తమా. కారే రాజులు రాజ్యముల్ గలుగవే గర్వోన్నతిన్ పొందరే వారేరీ సిరి మూటగట్టుకొని పోవంజాలిరే భూమిపై పేరైనంగలదే శిబి ప్రముఖులున్ ప్రీతిన్ యశకాములై కోర్కులు వారలన్ మరచిరే ఇక్కాలమున్ భార్గవా. నిరయంబైన నిబంధమైన ధరణీ నిర్మూలనంబైన దుర్మరణంబైన గులాంతమైన నిజమున్ రానిమ్ము కానిమ్ము పో హరుడైనన్ హరి అయిన నీరజభవుండభ్యాగతుండైన నౌన్ తిరుగన్నేరదు నాదు జిహ్వ వినుమాధివర్యవేయేటికిన్. దాశరథి కృష్ణమాచార్య రచించినటువంటి వీర తెలంగాణ అన్న పాఠ్యభాగం నుంచి. తల్లిని ప్రతిభా విశేషములు భూత ప్రేత హస్తమ్ములండుల్లెన్ కొన్ని తరాల దాకా ఇప్పుడడ్డుల్ ఓయ సౌదామణి వల్లీ పుల్ల విభావలుల్ బ్రతుకు త్రోవల్ జూపు కాలమ్ములున్ మల్లెన్ స్వచ్ఛతరోజ్వల ప్రథమ సంధ్యాభానువేతెంచెడిన్. నీయొడిలోన పెంచితివి నిండుగా కోటి తెలుంగు కుర్రలన్ ప్రాయము వచ్చినంతనే కృపానములిచ్చితి యుద్ధమాడి వాజ్రేయ భుజాబలమ్ము దరిసింపజగమ్ము నవాబుతో సవాల్ చేయుమటంటివి ఈ తెలుగు రేగడిలో జిగిమెండు మాతరో.
తెలగానమ్మున గడ్డి పోచయును సంధించెన్ కృపాణమ్ము రాజలలా ముండను వాని పీచమడచన్ సాగించె యుద్ధమ్ము భీతిలిపోయెన్ జగమెల్ల ఏమి యగునో తెల్యంగరాకన్ దిశాంచలముల్ శక్రధను పరంపరలతో సయ్యాటలాడెన్ దివిన్. తెలంగాణ భవదీయ పుత్రకులలో తీండ్రించు వైప్లవ్య సంచలనం మూరకపోవలేదు. వసుధా చక్రమ్ము సారించి ఉజ్వల వైభాతిక భానునిన్ పిలిచి దేశం వంతటన్ కాంతి వార్ధులు నిండించిరి వీరు వీరులు పరార్థుల్ తెలుగు జోదుల్వలా. శతక మధురిమ పాఠ్యభాగంలోని శతక పద్యాలు. భవదీయార్చన సేయుచోన్ ప్రథమ పుష్పంబెన్న సత్యంబు రెండవ పుష్పంబుదయాగుణంబు అతి విశిష్టంబు ఏకనిష్ఠా సమోత్సవ సంపత్తి తృతీయ పుష్పమది భాస్వద్భక్తి సంయుక్తి యోగ విధానంబవి లేని పూజల మదిన్ గైకోవు సర్వేశ్వరా. ఊరూరంజనులెల్ల భిక్షమిడరో ఉండన్ గుహల్గల్గవో చీరానేకము వీధులన్ దొరకదో సీతామృత స్వచ్ఛవా పూరం వేరుల వారదో తపసులన్ బ్రోవంగ నీవోపవో చేరన్ బోవుదురేల రాజుల జనుల్ శ్రీకాళహస్తీశ్వరా. సిరిలేకైన విభూషితుండెయై భాసిల్లున్ బుధుండౌదలన్ గురుపాదానతి కేలనీగి చెవులందున్ విన్కి వక్త్రంబునన్ స్థిర సత్యోక్తి భుజంబులన్ విజయమున్ చిత్తంబునన్ సన్మనోహర సౌజన్యముగల్గినన్ సురభిమల్లా నీతి వాచస్పతి. భండన భీముడార్తజన బాంధవుడుజ్వల బాణతూనకోదండకళా ప్రచండ భుజ తాండవ కీర్తికి రామమూర్తికిన్ రెండవ సాటి దైవమిక లేడనుచున్ గడగట్టి భేరికా డాండడ డాండ డాండ నినదంబుల జాండము నిండ మత్తవే దండము నెక్కి చాటెదను దాశరథీ కరుణాపయోనిధి.
ఘనుడవ్వాడగు వేడు త్యాగమయ దీక్షంబూని సర్వం సహా జనదైన్యస్థితి పోనడంచి సకలాశాపేశలానంద జీవన సంరంభము పెంచి దేశ జననీ ప్రాశస్త్యమున్ పంచునో అనిదం పూర్వ యశస్వియాతడగు నన్నా విశ్వనాథేశ్వరా. పొత్తంబై కడు నేర్పుతో హితమునుద్బోధించు మిత్రుండు సంవిత్తంబై ఒక కార్యసాధనమునన్ వెల్గొందు మిత్రుండు స్వాయత్తంబైన కృపానమై అరులనాహారించు మిత్రుండు ప్రోచిత్తంబై సుఖమిచ్చు మిత్రుడు దగన్ శ్రీలొంక రామేశ్వరా. శ్రీనాథ మహాకవి రచించినటువంటి భిక్ష పాఠ్యభాగంలోని పద్యాలు. వేద పురాణ శాస్త్ర పదవీ నదవీయసి అయిన పెద్ద ముత్తైదువ కాశికానగర హాటక పీఠ శిఖాదిరూఢ అయ్యాదిమశక్తి సంయమివరాయిటు రమ్మని పిల్చె హస్త సంజ్ఞాధరలీల రత్న ఖచితాభరణంబులు గల్లు గల్లనన్. ఆకంఠంబుగనిప్పుడు మాధుకర భిక్షాన్నంబు భక్షింపగా లేకున్నంగడు నంగలార్చెదవు మేలే లెస్స శాంతుండవే నీకంటెన్ మతిహీనులే కటకటా నీవారముష్టింపచుల్ శాకాహారులు కందభోజులు శిలోంఛ ప్రక్రముల్ తాపసుల్. అనవుడు నల్ల నవ్వి కమలానన ఇట్లను లెస్సగాక ఓ మునివర నీవు శిష్యగణమున్గొని చయ్యన రమ్ము విశ్వనాథుని కృప పేర్మిన్ ఎందరతిథుల్ చనుదెంచినన్ కామధేనువున్ పనిగొనునట్లు పెట్టుదును అపారములైన అభీప్సితాన్నముల్. ఇవి పదవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి అన్ని కంఠస్థ పద్యాలు. ఈ పద్యాలను బాగా నేర్చుకుంటే సరిపోతుంది. అలాగే వీటికి భావాలను మరియు వీటికి ప్రతిపదార్థాలను కూడా నేర్చుకోవాల్సి ఉంటుంది. ఆ వివరాలన్నీ కావాలంటే తప్పక నా ఛానల్ విజిట్ చేయండి. అన్ని వివరాలు, ప్రతిపదార్థాలు, భావాలు అన్నిటి వివరణ నా ఛానల్లో మీకు దొరుకుతుంది. ధన్యవాదాలు.